రోడ్డు ప్రమాదాల నివారణకు మైన్స్, ట్రాన్స్పోర్ట్, పోలీస్ శాఖలకు చెందిన అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ కోరారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడారు. పట్టణంలో విజయరామరాజుపేట వద్ద గల రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద 2 రోజుల క్రితం ఒక భారీ వాహనం గడ్డర్ను ఢీకొట్టి రైల్వే ట్రాక్ను ధ్వంసం చేసిన లారీ, దీంతో రైల్వేకు తీవ్ర నష్టమే కాకుండా పెద్ద పెను ప్రమాదం తప్పిందన్నారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే 250 మంది రైల్వే సిబ్బంది తెల్లవారుజాము 5 గంటల నుండి రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు చేపట్టి ప్రయాణికులు ఇబ్బందులు లేకుండా చేయడం అభినందనీయమన్నారు. ఇప్పటికైనా జీవీఎంసీ, ఆర్అండ్బి అధికారులు రైల్వే అండర్ బ్రిడ్జి రెండు వైపులా స్పీడ్ బ్రేకర్లతో పాటు బలమైన గడ్డలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి భవిష్యత్తులో ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
అనకాపల్లి జిల్లా అధికారులకి ప్రత్యేకమైనటువంటి వినతి. అందులో ప్రత్యేకంగా మైన్స్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, వీరందరికీ కూడా నేను కోరేది, ఈ ప్రమాదాలు నివారించడానికి ముందస్తు చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని వారికి తెలియపరుస్తున్నాను. దీని మీద ఇప్పటికే నేను జిల్లా కలెక్టర్ గారికి, అలాగే సంబంధిత అధికారులకి, ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి కూడా పంపడం జరిగింది. మరి నిన్న ఒక పెద్ద యాక్సిడెంట్ మనం చూసాం. ఇవాళ రైల్వే ట్రాక్ను కూడా ఒక లారీ గుద్ది, పెద్ద పెద్ద బౌల్డర్స్తో వెళ్తున్నటువంటి లారీ గడ్డర్స్ని దాటి రైల్వే ట్రాక్ను కూడా గుద్దుకొని ట్రైన్లు కూడా డీరైలింగ్ అయ్యేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. పైగా ఆ గుద్దేసి కూడా లారీ ఎబ్స్కాండ్ అయిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. లారీ డ్రైవర్ ఇద్దరు కూడా ఎబ్స్కాండ్ అయిపోయారు. తర్వాత పోలీసు వారు పట్టుకున్నారు, అది వేరే సంగతి. సో దానికి సుమారు 250 మంది రైల్వే సిబ్బంది నిన్న సుమారు ఉదయం తెల్లవారు 4:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పనిచేస్తే తప్ప మళ్ళీ ఆ ట్రాక్ పునరుద్ధరణ జరగలేదు. అదేవిధంగా మొన్న అంటే కరెక్ట్గా 2 రోజుల క్రితం మునగపాకలో ఈ క్వారీ లారీ ఒక వ్యక్తిని ఢీకొన్న వెంటనే ఆగితే బాగుండేది. ఢీకొన్న తర్వాత కింద పడినటువంటి ఆ ప్రయాణికుడి తల మీద నుంచి లారీ వెళ్ళిపోయింది. స్పాట్ డెడ్ అక్కడ మునగపాకలో ఎల్ఐసి ఏజెంట్ ఒక ఆయన. అలాగే అనేక యాక్సిడెంట్లు మన అనకాపల్లి పరిధిలో, తుంపాల పరిధిలో కూడా జరుగుతున్నాయి. దీన్ని నివారించాల్సినటువంటి అవసరం తప్పకుండా మనందరి మీద ఉంది. ప్రత్యేకంగా అధికారులపైన కూడా ఉంది బాధ్యత. అందులో భాగంగా ముఖ్యంగా ఈ హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, హెవీ లోడ్ వెహికల్స్ కానీ, ఓవర్ వెయిట్ వెహికల్స్ కానీ, ఇవన్నీ కూడా ఏదైతే తుంపాలు దాటిన వెంటనే బొజ్జన్నకొండ రూట్లోంచి ట్రాఫిక్ డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఆ బొజ్జన్నకొండ దాటి అక్కడ హైవే కనెక్ట్ అయిపోద్ది. ఆ కనెక్ట్ అయ్యే దగ్గర యూటర్న్ తీసుకోవడానికి ఆ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ కొంత చేయాలి అధికారులు, తప్పదు. ఇది ఆర్ఎంపీ అధికారులు చేయాల్సినటువంటి పని. చేస్తే హైవే ఇక ఊర్లో టౌన్లోకి రాకర్ లేకుండా, ఎందుకంటే టౌన్లో అనేక మంది స్కూల్ పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, చిన్న పిల్లలతో కూడినటువంటి ఆటోలు, రోడ్డు దాటేటువంటి పిల్లలు, సీనియర్ సిటిజన్స్ అనేక మంది పట్టణంలో స్వతంత్రంగా తిరుగుతున్నారు. ఈ హెవీ వెహికల్స్ మూమెంట్ వల్ల 20